రామబాణ యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నేను చుప్పా శ్రీనివాసరావు. ఇటీవల హైదరాబాద్ నగరంలో హైడ్రా అనే వ్యవస్థ చెరువును ఆక్రమించుకుని కట్టిన కట్టడాలని, డ్రైనేజీలను ఆక్రమించుకుని కట్టిన కట్టడాలని ఈ హైడ్రా అనే వ్యవస్థ బుల్డోజర్ ద్వారా, జేసీబీల ద్వారా కూల్చేస్తున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ రేవంత్ రెడ్డి గారు మంచి నిర్ణయం తీసుకున్నారు. హైడ్రా లాంటి వ్యవస్థను ఏర్పాటు చేసి ఇలా ఆక్రమించిన కట్టడాలని కూల్చేయడం వల్ల భవిష్యత్తులో ప్రజలకు ప్రాణ నష్టం జరగకుండా మంచి చర్యలు తీసుకుంటున్నారు. ఇది జరగాలి. ఇది ఎప్పుడో జరుగుంటే బాగుండేది. చాలా ప్రజలు చాలా నష్టపోతున్నారు, ఆస్తి నష్టపోతున్నారు, ప్రాణాలు నష్టపోతున్నారు. తర్వాత రోడ్డు వాహనాలు అన్ని నాశనం అయిపోతున్నాయి. కాబట్టి అలాంటి చర్య తీసుకోవడం చాలా మంచిది. కానీ అలాంటి హైడ్రా లాంటి వ్యవస్థని ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఈ ఆంధ్ర రాష్ట్రంలో కూడా రోడ్లు ఆక్రమించుకొని, చెరువులు ఆక్రమించుకొని, డ్రైనేజ్ ఆక్రమించుకొని చాలా కట్టడాలు ఉన్నాయి. ఈ రోడ్లు పక్కన ఉన్న ఈ డ్రైనేజ్ వ్యవస్థ మీద సిమెంట్ స్లాబ్లు వేసేసి రోడ్డు మీద పడిన నీరు డ్రైనేజీలోకి వెళ్లకుండా ఈ స్లాబ్లు వేయడం వల్ల రోడ్డు మీద ఆ నీరు నిలబడిపోవడం వల్ల రోడ్లు పాడైపోవడం, రోడ్లు గుంటల కింద అయిపోవడం, వాహనం మీద వెళ్తున్న వాళ్ళ గుంటలో పడిపోయి ఆ దెబ్బలు తగలడం, ప్రమాదం గురవడం, ప్రాణ నష్టం జరగడం కూడా జరుగుతుంది. తర్వాత ఈ భారీ వర్షాలు కురిసినప్పుడు ఈ రోడ్లు మునిగిపోయి డ్రైనేజీలోకి నీరు పారకుండా ఉండడం వల్ల ఇల్లు మునిగిపోయి ఇంట్లో సామాన్లు నాశనం అయ్యి, అలాగే ప్రాణాలు నాశనం అయ్యి ప్రాణాలు నష్టం జరుగుతుంది. దీనివల్ల చాలా ప్రజలు ఇబ్బందులు గురవుతున్నారు. కాబట్టి హైడ్రా లాంటి వ్యవస్థ ఆంధ్ర రాష్ట్రంలో కూడా పెట్టడం వల్ల ఈ చెరువులు ఆక్రమించుకున్న కట్టడాలని, డ్రైనేజీలు ఆక్రమించిన కట్టడాలని, అలాగే రోడ్లు ఆక్రమించిన కట్టడాన్ని కూల్చివేయాలి. లేదంటే భవిష్యత్తులో చాలా ప్రమాదాలకు గురే అవకాశం ఉంది. ఈ ప్రకృతి విపత్తును ఎదుర్కోవడం అంటే ప్రకృతిని అనుగుణంగా మనిషి ప్రవర్తించాలి. కానీ ప్రకృతికి వ్యతిరేకంగా ఈ నీరు వెళ్ళే మార్గాన్ని అడ్డేసి కట్టడాలు కట్టడం వలన మనకే నష్టం కానీ ప్రకృతికి నష్టం ఉండదు. కాబట్టి త్వరలో ఇలాంటి చర్య తీసుకుని ఈ కట్టడాలన్నీ కూల్చేయాలి. తర్వాత ఈ ప్రజలు కూడా చాలా బాధ్యతయుతంగా ఉండాలి. చెత్తా చెదారం డ్రైనేజీలో పడేసి వాడేసిన కొబ్బరి బండాలని డ్రైనేజీలో పడేయడం వలన నీరు సరిగ్గా పారక రోడ్డు మీద నీరు నిలబడిపోయి మొత్తం చిన్న చిన్న చిన్నగా వర్షానికి రోడ్లన్నీ జలమయం అయ్యి చాలా వాహనదారులకి, అలాగే రోడ్డు మీద నడిచే వాళ్ళకి, అలాగే ఇంట్లో ఉన్న వాళ్ళకి చాలా నష్టం జరుగుతుంది. ఈ రోడ్డు నిండిపోయి ఇంట్లోకి వచ్చేసి సామాన్ అంతా నష్టపోతున్నారు. కాబట్టి దీనికి సరైన చర్యలు తీసుకుంటే చాలా మంచిది. ప్రజలు కూడా చాలా బాధ్యతంగా ఉండాలి. చెత్త చెదారాన్ని డ్రైనేజీలు పడకండి, పడేయకండి. ఎందుకంటే ఈ ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన చెత్త కుండీల్లోనే వేయండి. లేదంటే ఈ డ్రైనేజీలు ఈ చెత్తతోనే నిండిపోయి నీరు పారడానికి అవకాశం ఉండలేదు. దానివల్ల మనకే నష్టం. ఏదో చెత్త ఇష్టం వచ్చినట్టుగా మనం పడేయడం వల్ల మొత్తం వేసినోడికే కాకుండా ప్రజలందరికీ నష్టం జరుగుతుంది. కాబట్టి తగిన చర్య తీసుకోవాలని కోరుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.